రానున్న దసరా పండుగను పురస్కరించుకొని వరంగల్లో దసరా ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో జిల్లా అధికార యంత్రాంగం బల్దియా నేతృత్వంలో ఉర్సుగుట్ట రంగలీల మైదానం, కరీమాబాద్లో సద్దుల బతుకమ్మ దసరా పర్వదినం సందర్భంగా చేయాల్సిన ఏర్పాట్లపై ఈరోజు సమీక్ష సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా దేవాదాయ అటవీ శాఖ మంత్రి కొండ సురేఖతో పాటు నగర mayor Gundu Sudharani, police commissioner Ambar Kishore Jha, collector Satyasharada, municipal commissioner Ashwini Tanaji, కార్పొరేటర్లు, సంబంధిత శాఖల అధికారులు, దసరా ఉత్సవ కమిటీ సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
జంక్షన్ తర్వాత ఈ రోడ్లో చాలా జామ్ ఉంటుంది. లాస్ట్ టైం నాకునే హాఫ్ అన్ అవర్ పడింది ఇక్కడ నుంచి ఆ కార్నర్ వెళ్ళడానికి. సో నాకు అనుభవం పరంగా మా ఆఫీసర్స్తో కలిసి డిస్కస్ చేసి మేము కమిటీ మెంబర్స్కి కూడా పిలుస్తాము అవసరం ఉంటే. ఎందుకు ట్రాఫిక్లో ఎప్పుడు కూడా ఒక రెగ్యులేషన్ చేసినా కొంతమందికి ఇబ్బంది ఉంటుంది. పిల్లలకి చాలా మంచి సేఫ్ ట్రాఫిక్ యాక్సెస్ ఉంటుంది, అది ఇన్షూర్ చేస్తాము.
అవి అటెండ్ చేసేదానికి స్పెసిఫిక్ టీమ్స్ మీరు డిప్లాయ్ చేసుకోవాలనేది ఒకటి మేము మా సైడ్ నుంచి ఇన్స్ట్రక్షన్ స్పెసిఫిక్గా ఇప్పుడు ఈ మినిట్స్ కాపీ ఇచ్చినప్పుడే పంపిస్తాము.
మనం ఎట్లాగో పోలీస్ సిబ్బందిని పెట్టినా కూడా ఏదో ఒకటి జరిగే అవకాశం ఉంది కాబట్టి అది కూడా ఉంచాల్సిన అవసరం ఉంది. ప్రతి చోట మహిళా పోలీసులను కొంత ఎక్కువ సంఖ్యలో పెట్టండి. ఎందుకంటే మగవాళ్ళని అవుట్ ఆఫ్ the ఏరియాలో మగవాళ్ళని పెట్టి ఇంటర్నల్ ఏరియాలో ఎక్కువగా మహిళా సిబ్బందిని పెడితే మహిళలకు కూడా కొంచెం కంఫర్టబుల్గా ఉంటుంది అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను విన్నవించుకుంటా ఉన్నాను. కొంత మరి జంగిల్ క్లియరెన్స్ చేయాలి, ప్లస్ ఆ స్టెప్స్ అన్ని కూడా క్లీన్గా కడిగిచ్చి నీట్గా పెట్టి మరి వాళ్ళు అందులోకి దిగే విధంగా అనుకూలంగా ఉండే విధంగా మనం చేయాలి. మామూలుగా స్టెప్స్ లేని చోట డైరెక్ట్గా దిగే చోట కూడా అక్కడ ముందట ఏమైనా చెట్లు కానీ అడ్డం ఉంటే వాటన్నిటిని క్లియర్ చేసి వాటర్ ముందట వాళ్ళకి అందేటట్టుగా కూడా చూసుకోవాల్సిన అవసరం కూడా ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను విన్నవించుకుంటా ఉన్నాను.